పరలోకమందున్న మా తండ్రి నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. నీవే నీ శక్తి చేత, బలం చేత నింపమని, తాకి ముద్రించి నిలవబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. వాక్యం ద్వారా మీరే నా మా జీవితంలోని తాకమని, ముద్రించి నిలబెట్టుకునమని ప్రార్థిస్తూ ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, ఏసు నామం వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొదటి సమూయేలు పద్నాలుగో అధ్యాయము ఆరో వచనం చూస్తాం. అయితే ఇక్కడ ఏమని రాసింది అని అంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలీలతో యుద్ధానికని వస్తారు. యుద్ధానికని వాళ్ళు వచ్చినప్పుడు మరి చాలా పెద్ద సైన్యంతో వాళ్ళు వచ్చినప్పుడు ఇస్రాయేలీలందరూ కూడా భయపడిపోయి ఉంటారు. వాళ్ళకి అర్థం అవ్వదు ఏం చేయాలో, వాళ్ళకి ఎలా ముందుకెళ్ళాలో వాళ్ళకి వాళ్ళు అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. Praise the Lord, hallelujah. అయితే అప్పుడు భయపడతా ఉంటారు వాళ్ళు, మరి ఇబ్బందికి గురవుతూ ఉంటారు. ఏం చేయాలో వాళ్ళకి మరి అర్థమవుతా ఉండదు. బట్ యెట్ మరి వాళ్ళు ఆ స్థలంలో అలా నిలిచి ఉంటారు. అయితే ఇక్కడ యోనతాను ఒక ఆలోచన కలుగుతుంది. యోనతాన్ అంటే ఎవరు అంటే సౌలు రాజు యొక్క కుమారుడు. యోనతానికి ఒక ఆలోచన కలుగుతుంది. ఏం ఆలోచన కలుగుతుంది అని అంటే, ఇదిగో బ్రదర్, ఊరికే నా నా మాటల్లో నేను చెప్తున్నాను, మరి అవతల ఫిలిష్తీయుల సైన్యం ఉంది, ఓకే మనం వెళ్దాం, మన ఇద్దరమే వెళ్దాం, మన ఇద్దరమే వెళ్ళి యుద్ధం చేద్దాం, ఆ యుద్ధంలో దేవుడు మనకి జయం ఇవ్వగలడు. మరి దేవుడికి పెద్ద సైన్యం అయితేనేమి, చిన్న సైన్యం అయితేనేమి, దేవుడు జయం ఇవ్వాలనుకుంటే ఇస్తాడు అని అంటాడు. నేను వాక్యం చదువుతాను. మొదటి సమూయేలు పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఓకే, ఆ యోనాతాను ఈ సున్నతి లేని వారు దండు కాపర్ల మీదకి పోదుము రమ్ము, యెహోవా మన కార్యమును సాగించు ఆ సాగించునేమో, అనేకుల చేతనైనను కొద్ది మంది చేతనైనను రక్షించుటకు యెహోవాకు అడ్డమా అని తన ఆయుధముల మోయువానితో చెప్పగా, అతడు మనసులో ఉన్నదంతయు చేయుము, పోదుం రమ్ము, నీ ఇష్ట నీ ఇష్టానుసారముగా నేను నీకు తోడుగా నున్నానని అతనితో చెప్పాను. ఈ ఆయుధములు మోసేటటువంటి వాడితో అంటాడు యోనతాన్, పదా వెళ్దాం, యుద్ధం చేద్దాం.
దేవుడు పెద్ద దండ అయితేనేమి, చిన్న దండ అయితేనే, కొద్దివారైతేనేమి, ఎక్కువ మంది అయితేనే, దేవుడు జయం ఇవ్వాలనుకుంటే ఇస్తాడు. మనం వెళ్దాం పద అని అంటాడు. అప్పుడు ఆయుధాలు మోసేవాడు ఏమంటాడంటే, రండి వెళ్దాం, నీకు తోచినట్లుగా నీవు చెయ్యి అని అన్నాడు. Praise the lord, హల్లెలూయా కదా. మరి అలా బయలుదేరారు. బయలుదేరి ఆ యుద్ధం చేయడానికి వెళ్ళారు. ఎంతమంది వెళ్తున్నారు యుద్ధం చేయడానికి అని అంటే కేవలము ఇద్దరే, ఇద్దరే యుద్ధం చేయడానికి వెళ్తున్నారు. కానీ ఆలోచన ఎవరి ఆలోచన? దేవుని ఆలోచన. దేవుని ఆలోచనతో బయలుదేరారు. పెద్ద గుంపేమి కాదు, చాలా మంది ఏమి కాదు, పెద్ద సైన్యమేమి కాదు, few people. Praise the Lord. ఆ ఫ్యూ పీపుల్ వెళ్తా ఉన్నారు. ఫ్యూ అంటే ఎంతమంది? ఇద్దరే. Praise the lord. మరి యోనతాను ఈ ఆయుధాలు మోసేటటువంటి వాడు ఇద్దరు విషయంలో ఏమని అంటారు అని అంటే, యోనతాను ఎవరి స్థానంలో ఉన్నాడు అని అంటే యేసు ప్రభు స్థానంలో ఉన్నాడు. యేసు ప్రభు తలపెడతాడు ఆలోచన. యేసు ప్రభుతో పాటు ఆయుధాలు మోసేటటువంటి వాడు లాగా ఎవరు సాత్ ఇవ్వాలి, ఎవరు తోడు ఉండాలి, ఎవరు వంతు వలకాలి, నేనున్నాను అని ఎవరు అనగలరు? ఎవర ఎవరనగలరు అని అంటే మనమే, మీరే, నేనే. మనం ఎస్ అని అంటే యేసు ప్రభు ముందుకెళ్తాడు. ఎస్ అని మనం అనకపోతే యేసు ప్రభు కూడా ముందుకెళ్ళలేడు. యేసు ప్రభుకి అవును అనేటటువంటి వాళ్ళు ఒకళ్ళు అవసరం. ఎవరు? ఆయుధాలు మోసేవాడు యోనాతానికి అవసరమైనట్లు మనం కూడా యేసు ప్రభుతోటి అవును అని అనేటటువంటి వారంగా ఉండాలి. యేసు ప్రభు ఒక ప్రణాళిక చెప్తాడు, ఒక ఆలోచన చెప్తాడు, ఒక విధానం చెప్తాడు, ఒక పద్ధతి చెప్తాడు, ఒక ప్రణాళిక ఇస్తాడు, ప్లాన్ ఇస్తాడు. ఆ ప్లాన్ ప్రకారం ముందుకెళ్ళడానికి యేసు ప్రభువే ఆలోచన చెప్పిన వాడే ముందుకు తీసుకొని వెళ్తాడు. స్థలంను మరి సిద్ధపరుస్తాడు, మార్గంను సరళపరుస్తాడు. బైబిల్లో ఏమని రాస్తున్నది అని అంటే హెబ్రీలో ఆయన కొనసాగింపజేసే దేవుడు, ఆయన మన విశ్వాసమునకు కర్త, మరి ఆయన ముగింపిచ్చేటటువంటి దేవుడు. మరి ఆయన వైపుకి మరి మనం పరిగెడదాం. సులువుగా చిక్కులు పెట్టు పాపంలో పడకుండా మరి గురి వైపుకి పరిగెడదాం. గురి ఎవరు? యేసుప్రభువే. ఆ మరి మన యొక్క విశ్వాసమునకు కర్త ఎవరు? యేసుప్రభువే. మనల్ని ముందుకు తీసుకొని వెళ్ళేది ఎవరు? యేసుప్రభువే. మనల్ని ఎవరి వైపుకి నడిపిస్తాడు? మరలా గురు గురు గురి యేసుప్రభువే, నడిపించేవాడు యేసుప్రభువే. గురి వైపు పరిగెత్తింపజేసేది యేసుప్రభువే. ఆ పరుగు పందెంలో మరి మనకి విజయం ఇచ్చేది యేసుప్రభువే. గురి ఎవరు? యేసుప్రభువే. మొదలు పెట్టేది ఎవరు? యేసుప్రభువే.
ఇలాంటి రన్నింగ్ రేస్ ఎక్కడైనా చూసారా? మన జీవితం అలాగే కదా. పుట్టించింది ఎవరు? యేసుప్రభువే. మరి మరి మనల్ని అంతం వరకు కొనసాగింపజేస్తుంది ఎవరు? యేసుప్రభువే. ఆదామవ్వతోటి కలిసి మాట్లాడుతా ఉన్నాడు, కలుస్తూ ఉన్నాడు. సాయంకాల సమయంలో వాళ్ళతో ముచ్చటిస్తున్నది, సహవాసం కలిగి ఉన్నది ఎవరు తెలుసా? యేసుప్రభు. వాళ్ళు సడన్ గా పాపం చేశారు. ఎవరు? ఆదామవ్వ. పాపంలో పొరపాట్లు పడేసరికి వాళ్ళు దాక్కున్నారండి. యేసుప్రభు వచ్చాడు, వచ్చి అడుగుతున్నాడు, ఎక్కడున్నావు ఆదాము, ఎక్కడున్నావు అవ్వ? అరే మీరు ఎక్కడ మాయమైపోయారు తెలీదా? యేసుప్రభుకి తెలుసు. మరి ఎందుకు అడుగుతున్నాడు? ఎందుకు అడుగుతున్నాడు అంటే మిస్ చేస్తున్నాడు అనమాట. యేసుప్రభు ఎవరిని మిస్ చేస్తున్నాడు? ఆదాము అవ్వని మిస్ చేస్తున్నాడు. ప్రేమించిన ప్రభు మనం లేకపోతే కూడా మనల్ని ఆయన మిస్ చేస్తాడు. అయ్యో వీళ్ళు ఎక్కడున్నారు, ఏమైపోయారు, కమాన్ కమాన్ కమాన్, కనపడండి ఒకసారి, ఫోన్ చేయండి ఒకసారి, పలకరించండి ఒకసారి అని మనం అంటాం కదా. అలాగే యేసు ప్రభుకి కూడా ఎవరు అవసరము? నీవు నేను అవసరమే. అలాగా ఇక్కడ యోనాతాను ఎవరిని పోలి ఉంటున్నాడు అని అంటే యేసు ప్రభుని పోలి ఉంటున్నాడు. మరి ఆయుధాలు మోసేటటువంటి అతను మనం లా మన లాంటి వాడు అనమాట. మనం కూడా యేసు ప్రభుతో ఏమనాలంటే, నీవు తోచినట్లు, నీకు ఆలోచన తట్టినట్లు నీవు చేయి ప్రభా, నేను నీతోటి ఉన్నాను అని అనగలిగి ఉండాలి. ఆయుధాలు మోసేవాడు అలా అంటున్నాడు యోనాతానుతోటి, నీకు తోచినట్లు నువ్వు అనుకున్నట్లు నీవు చేయి, నేను నీతో ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. ఇద్దరు బయలుదేరారు. ఎవరిద్దరు? పెద్ద సైన్యం. ఈ సైన్యంలో ఎంతమంది ఉన్నారు? ఇద్దరే. ఫిలిస్తీన్లతో యుద్ధం చేయడానికి వెళ్ళారు. వెళ్ళి యుద్ధం చేసి వాళ్ళు మరి నరుకుతున్న విధానం, యుద్ధం చేస్తున్న విధానం ఫిలిస్తీన్లు చూసి భయపడి పారిపోయారు. ఎంతో మందిని వీళ్ళు చంపేశారు. గొప్ప విజయము ఆ రాత్రి వేళ దేవుడు వాళ్ళకు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఎంతమంది వెళ్ళారు యుద్ధం చేయడానికి? ఆ ఒకటి ఇద్దరే. గొప్ప విజయం దేవుడిచ్చాడు. మీరు కూడా ఇద్దరే ఉండొచ్చు. కొన్నిసార్లు భార్య భర్తలు ఇద్దరు కలిసి ప్రార్థిస్తారు, గొప్ప జయం విజయం పొందుకుంటారు. టిఎల్ ఆస్మాన్ అని ఒక సేవకుడు ఉన్నాడు, గొప్ప సేవకుడు. ఆయన భార్య ఆయన కలిసి చాలా గొప్ప సేవ చేశారు, చాలా గొప్ప సేవ చేశారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. Reinhard Bonnke అని ఒక్కడే గొప్ప సేవ ప్రపంచమంతా కూడా చేశాడు. ఈ ఒక్కదానివే అయి ఉండొచ్చు, లేకపోతే ఇద్దరే అయి ఉండొచ్చు. దేవుని ఆలోచనతో, దేవుని తలంపుతో, దేవుని ప్రణాళికతో దేవుడు చెప్పినట్టు నువ్వు చేయడం మొదలు పెడితే ఒక్కదానివి చాలు, ఇద్దరు చాలు, కుటుంబం చాలు, నలుగురు చాలు.
గొప్ప సైన్యంతో సమానం. కానీ యేసు ప్రభు మీతో ఉండాలి. పౌలుతో అంటాడు, మరి దేవుడు మాట్లాడుతున్నాడు ఒకసారి, ఏమని అంటే, నువ్వు ఆ పట్టణానికి వెళ్ళు, ఆ పట్టణాల్లో ఆ పట్టణంలో నాకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. Praise the Lord, hallelujah. ఏ పట్టణంలో ఉన్నప్పటికీ, ఏ స్థలంలో ఉన్నప్పటికీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ దేవుడు మీకు తోడుగా ఉన్నట్లయితే అది గొప్ప బలం, అది గొప్ప సైన్యం, అది గొప్ప ఆ ధైర్యం, మీకు ముందుకెళ్ళగలరు. దేవుడు దీవిస్తాడు. Praise the Lord, hallelujah. దేవుడు విజయం ఇస్తాడు. యోనాతాన్ తర్వాత ఆయుధాలు మోసేవాడు, ఇద్దరే గొప్ప జయం వాళ్ళు పొందుకొని మరలా రిటర్న్ తిరిగి వచ్చారు. Praise the Lord. అలా దేవుడు మరి మీకు కూడా అలాంటి విజయం ఇవ్వగలుగుతాడు. అయితే యోనాతాన్ ఎవరికి పోల్చబడుతున్నాడు అని చెప్తున్నాను? యేసు ప్రభుకి పోల్చబడుతున్నాడు. ఈ ఆయుధాలు మోసేవాడు ఎవరికి పోల్చబడుతున్నాడు అని చెప్తున్నాను? ఆయుధాలు మోసేవాడు మనము యేసు ప్రభుతో కలిసి ఉండడానికి ఉన్నట్లుగా పోల్చబడతా ఉన్నట్లుగా మరి మనం చూస్తున్నాం. అలా యేసు ప్రభుతో నిలిచి ఉందాం, యేసు ప్రభుతో ఉందాం. Praise the Lord, hallelujah. ఒకసారి ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, మదర్ తెరిసాని అడుగుతా ఉన్నారు, నువ్వు ఎన్ని సంవత్సరాల క్రితం వచ్చావు ఇక్కడికి అని అడిగారు ఆమె. అడిగితే చెప్పింది, ఎన్నో సంవత్సరాల క్రితం ఇండియాకు నేను వచ్చాను. ఒక్కదానివే వచ్చావా నీవు అని అన్నాను. No no, me and Jesus అనింది ఆమె. ఆహా, ఎంత గొప్ప మాట కదా. ఎవరెవరు వచ్చారు మీరు ఇండియాకి అని అంటే ఏమంటుంది, నేను యేసు ప్రభు ఇద్దరం వచ్చాము అని అంటున్నది. హల్లెలూయా. మనం కూడా అలా అనుకుందామా? నేను నాతో పాటు యేసు ప్రభు బయలుదేరుతున్నాం. దేవుడి ఈ యొక్క ప్రయాణంలో జయము ఇవ్వగలడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. గొప్ప కార్యాలు నిశ్చయంగా దేవుడు మీ జీవితంలో ఆయన తలపెట్టి మీకు విజయంని ఇవ్వగలుగుతాడు. ఈ మాట ఈ సమయంలో నేను ప్రకటిస్తున్నాను. అటు విజయం మరి మనం పొందుకుందాం. నిరాశ చెంది ఉన్నామా? నిస్పృహలో ఉన్నామా? ఓడిపోయినట్లుగా అనిపిస్తుందా? యేసు ప్రభు నీతో ఉంటే చాలు. యుద్ధంలో, ఈ పోరాటంలో గొప్ప జయం నీదే. దేవుడి వాక్యంని, మాటల్ని దీవించుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మరి మేము ఓడిపోయినట్లుగా అనిపిస్తున్నది, నిస్పృహలో ఉన్నాము, నిరాశలో ఉన్నాము ప్రభా. మరి మాకు జయం అనుగ్రహించు. మాతో మీరు, మీతో నేను, మేము నిలబడుతున్నాం ప్రభా. మరి ప్రభా, మరి యుద్ధంలో, పోరాటంలో మేము ముందుకెళ్ళగోరుతున్నాం. మీరే మాకు జయం ఇవ్వండి, మా జీవితంలో ముట్టండి, తాకి ముద్రించి నిలబెట్టుకునండి, సన్నిధి కాంతిని ఉదయింప చేయండి ప్రభా. దేవా మహోన్నతుడా, పరిశుద్ధుడా, జీసస్ నేమ్, హల్లెలూయా. విక్టరీ ప్రభా మేము తీసుకుంటున్నాం ఈ సమయంలో. పరిస్థితి ఏదున్నప్పటికీ ఓ ప్రభా నాయన, మరి మేము మనుషుల మీద ఆధారపడగోరటం లేదు, మేము దేవుని పైన ఆధారపడాలని ఇష్టపడుతున్నాం. దేవా మహోన్నతుడా, నీకే కృతజ్ఞత ఆస్తులు వందనాలు చెల్లిస్తూ ప్రార్థన యేసు నామంలో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.